ఉన్నాయి. ఆ మీటింగులు జరుగుతూ ఉంటే ఆ ప్రసంగికుడు ఎవరైనా ఎదురుగా నిద్రపోతే సహించలేడట. తన ప్రసంగాన్ని ఆపి, దయచేసి మీరు నిద్రపోతున్నారు, ఇలాగైతే నేను చెప్పలేను అని వ్యసనపడేవాడట. ఎంత చెప్పినా వీళ్ళు నిద్రపోవడం మానడం లేదట. ఈ స్థానిక సంఘ కాపరికి చాలా బాధ అనిపించింది. ఎట్లా బా ఈయన ఇంత బాధపడుతున్నాడే, ఈ ప్రజలు నిద్రపోకుండా ఉండలేకుండా ఉండారని రెండవ రోజు ఇలా ప్రకటన చేశాడట. అయ్యలారా, దేవుని సన్నిధికి వచ్చి మీటింగ్ వచ్చినందుకై మీకు వందనాలు. మీటింగు ప్రారంభమయ్యే సమయంలో ఒక రెండు పాములు కొట్లాడుకుంటూ ఇక్కడికి వచ్చాయి. వాటిని తరమాలని ప్రయత్నం చేశాం, కానీ అవి ఎక్కడో గడ్డి మాటను దాగాయి. సరే, ఆలస్యం అవుతుందని అలాగే పట్టలేశారు. ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా వినండి అన్నాడట. ఇంకంతే, రెండు పాములు కొట్లాడుకుంటూ వచ్చాయి. వాటిని తరమాలని చూస్తే అవి ఆడో బుస్సునట్లా తప్పించుకొని ఎక్కడో దక్కు దక్కున్నాయి. ఇంక ఇప్పుడు అవన్నీ చూడాలంటే టైం లేదని పట్టాలు వేశారు. అవి ఎక్కడో చోట ఉండాలా, అయినా ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా వాక్యం వినాలని ప్రభునామమున మనవి చేస్తున్నానంటే ఆ ప్రసంగికుడు ఆశ్చర్యపోయినా అంట. ఒక్కరు కళ్ళు మూసుకుంటే ఒట్టట. ఎవరో ఒక ఆమె రాసుకుంటుంది, ఈయన రెఫరెన్స్ చెప్పేసరికి ఆమె మర్చిపోయి చెయ్యి తాకి అక అనిందంట. అనే లోపల ఉలిక్కి పల్లేసిందంట. ఏమ్మా అంటే నేనే లెక్క రెఫరెన్స్ మర్చిపోయినా, నీ రెఫరెన్స్ సరా, నేను అల్లాడి సచ్చిన అని ఈ ప్రసంగికునికి అర్థం కాలే. ఇంత యాక్టివ్గా ఎట్లయిపోయినారబ్బా, ఎంత చెప్పి నేను లేదే, రెండో రోజుకి ఇట్లా మారిపోయినారంటే ఈ కాపరికి మాత్రం తెలుసు తాను చేసిన ప్రకటన, ఆయనకు తెలియదు. ఆయన తర్వాత వచ్చినాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే దేవుని భయం కంటే వీళ్ళకు పాముల భయమే బాగా పనిచేసింది అని అర్థమవుతుంది. దేవుని భయము కంటే పాము భయమే బాగా పనిచేసింది. దేవుని భయం మెలకు ఇవ్వలేకపోయింది, కానీ పాము భయము నిద్రపోకుండా చేసింది అనమాట. కాబట్టి మనం కూడా ఆ నిజంగా దేవునికి భయపడి, దేవుని భయము చేతనే దేవుని సన్నిధిలో మనం సూత్రాలు ఎప్పుడు మర్చిపోకూడదు కదా. దేవుని సన్నిధిలో మౌనముగా ఉండాలి ఒకటి. దేవుని సన్నిధిలో భయపడుతూ ఉండాలి, వణుకుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో మౌనముగా ఉండాలి, భయముతో ఉండాలి, ఆశతో. ఆకలి ఉన్నవానికి కడుపు నిండుతుంది, ఆకలి లేని వానికి ఏం చేయలేము. కాబట్టి ఆశతో దేవుని సన్నిధి కూర్చోవాలి. కాబట్టి ఈ రాత్రి వేళ అలాంటి శ్రద్ధతో దేవుని మాటలు విందాం. ధ్యానం కొరకై సామెతల గ్రంథం.